దళిత బహుజన సామాజిక వర్గాల అభ్యున్నతే లక్ష్యంగా ఏర్పాటు చేసిన లిబరేషన్ కాంగ్రెస్ పార్టీని ప్రజలందరూ ఆదరించాలని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రిటైర్డ్ IAS అధికారి దళాధిపతి విజయ్ కుమార్ కోరారు. కాకినాడ రూరల్ మండలం పెనుమర్తి గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ కాకినాడ జిల్లా కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమంలో పాల్గొనేందుకు విచ్చేసిన విజయ్ కుమార్కు స్థానిక ప్రజలు తీన్మార్తో, పూల జల్లులతో ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమానికి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి డాక్టర్ ఎన్ క్రిస్టోఫర్ అధ్యక్షత వహించగా, పార్టీ అధ్యక్షులు దళపతి విజయ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. ఈ సందర్భంగా విజయ్ కుమార్ మీడియాతో మాట్లాడారు.
చేస్తున్నాయా లేక వీరిని వాడుకుని వదిలేస్తున్నాయా అనేటువంటి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ సభలో చర్చించడం జరుగుతుంది. పేద వర్గాలు, ముఖ్యంగా SC, ST, OBC, minority, ఇతర వర్గాల్లో ఉన్నటువంటి పేదలకు వారికి రాజ్యాంగపరంగా రావాల్సినటువంటి హక్కులు కానీ, అందవలసినటువంటి రాయితీలు కానీ, అభివృద్ధిని కానీ ఈ పెత్తందారుల పార్టీలు చేయడం లేదు. వాళ్ళు కేవలం ఆధిపత్యం కోసం అరులు చాచడం తప్ప వీరి యొక్క జీవన గమనం గురించి కానీ, వీరి యొక్క జీవన భృతి గురించి కానీ, వారి యొక్క ఎదుగుదల గురించి కానీ వారు పట్టించుకోవటం లేదు. ఇలాంటి పరిస్థితిలో పేదల తరపున నిలబడటానికి, పోరాడటానికి, ప్రశ్నించడానికి, పేదల జీవితాలను మార్పు చేసి అధికారంలోకి అడుగు పెట్టడానికే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి ఈరోజు కాకినాడ జిల్లాలో కూడా కార్యాలయాన్ని ఓపెన్ చేసుకుంటూ ఉన్నాము. ఈ పార్టీ ద్వారా పేదలను రాజ్యాధికార సాధన దిశగా నడిపించాలన్నదే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం. ఒక నెట్వర్క్ డెవలప్ చేసుకుని గ్రామ స్థాయి వరకు ఒక వ్యవస్థగా ఈ పార్టీని బలోపేతం చేయాలన్న ఉద్దేశంలో భాగంగానే ఈరోజు కాకినాడలో ఈ కార్యాలయం ప్రారంభం చేసుకుంటాం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి.
దళిత బహుజన సామాజిక వర్గాల అభ్యున్నతే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ధ్యేయం. కాకినాడ జిల్లా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభోత్సవంలో ఆ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, రిటైర్డ్ IAS అధికారి దళాధిపతి విజయ్ కుమార్. ఎస్సీ వర్గీకరణ జాతీయ ఐక్యతకు పెనుముప్పు. కాకినాడలో కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు చింతామోహన్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో జి మూలపొలం గ్రామంలో శ్మశాన వాటిక సమస్యతో తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్న ప్రజలు. ప్రభుత్వం స్పందించి శ్మశాన వాటికకు వెళ్లే దారి ఏర్పాటు చేయాలని మొర. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.